చేయి ఫ్రాక్చరా?
కాదన్న, ఇది రిబ్స్లో ఒక రిబ్ క్రాక్ వచ్చి బెండ్ అయిందన్న.
ఇప్ప
సెకండ్ రిబ్కు టచ్ అవుతూ అది బాగా పెయిన్ తీసిందన్న. దగ్గిన తింపిన నిలబడిన తీసేసిన. ఒక సైడ్ ఒక సైడ్
స్ట్రైట్ పనుకోనికిలే ఒక సైడ్కి చాలా కనపడతాను. అంటే అది మళ్ళీ కొద్దిగా ఎక్కువైనా తెగులు వచ్చేటివి, అందుకని రాలేదు.
ఈ షాక్లో అవి తగ్గినాయన్న మళ్ళా.
అవునా? ఈ నొప్పి వస్తుంది.
అవునా అన్న, నమస్తే అన్న.
కూర్చో నరసింహ. రా బాబు.
హాస్పిటల్లో ఉండి చూసుకున్నాను.
ఎన్ని రా భాష, కూర్చో. ఎనిమిది గంటలు.
నా బ్లా బ్లాలో వస్తున్నాము. వాడు నిద్రలో డ్రైవర్ లారీని కొట్టేసినాడు.
ఉమ్.
నేను డోర్ తీసుకొని తీసేటప్పుడు ఇది పెయిన్ వచ్చి అట్లనే కింద పడిపోయినా.
ఉమ్.
అప్పుడు ఇదైనట్టుంది, చూసుకోవాలన్న. మొన్న వెనస్డే బాగా పెయిన్ ఉంటే భాస్కర్ రెడ్డి సార్ అని చెప్పి మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్ ఆయన, ఆయనకు ఫోన్ చేస్తే రా చెక్ చేద్దామని ఎక్స్రే తీస్తే ఇది బయటపడింది.
ఉమ్. ఉమ్.
నేను ఊరికే మజిల్ క్రాంప్స్ అని చెప్పి మెడికల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చేసిన.
ఉమ్. ఆ.
మా ఫ్రెండ్కి చెయ్యి బోన్ ఫ్రాక్చర్ అయింది,
ఉమ్. కూర్చో భాష.
కొంచెం పెయిన్ వస్తుంది. కూర్చుంటానా, కాళ్ళు ఫోల్డ్ చేసుకొని కూర్చుంటా.
ఉమ్.
కానీ నడిచేటప్పుడు ఒకటి ఈ భాగంలో బాగా
నచ్చేటప్పుడు ఒకటే పెయిన్.
ఆ. ఈ దీని ఎఫెక్ట్కి ఇంకా చెయ్యి సపోర్ట్ చే అసలు బరువు పట్టుకోలేదు నెత్తిన.
ఉమ్. దేనికి కొట్టాడు?
రన్నింగ్ లారీకి రన్నింగ్ కారు కొట్టేసినాడు అన్న నిద్రపోయి.
లారీ కొట్టాడా?
వీళ్ళన్నా గుర్తుందో లేదో వీళ్ళకి వీళ్ళకి కూడా గుర్తుంటుందో లేదో.
గుర్తు లేదన్న, నిద్రపోయినాము.
అంటే తగిలినదే, తగిలినాకనే గుర్తొచ్చింటారు.
ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి నిద్రపోయినాను. ఆ. గట్టి గట్టిగా అరుచుకుంటా డోర్ తీసుకొని కింద పడిపోయినా అన్న.
లారీని కొట్టాడా?
కొట్టినాడు అన్న వెనక నుంచి.
అంటే పోయే లారీనే?
అవునన్నా, ఆల్మోస్ట్ అలంపూర్ దగ్గర అన్న, ఉండవల్లి దగ్గర జరిగిందన్న.
దానిపై వెనుక కొట్టాడా?
వస్తున్నాం, ఆ, పోతుంది లారీ, వీడు పోయి కొట్టేసినాడు అన్న.
అది గట్టిగా చూసుకున్నారా?
టీ తాగి చాక్లెట్లు కొనిచ్చి అన్నీ చేసినాం వానికి.
అన్నీ చెప్తాడు ఇప్పుడు.
అయినా వాడు వీడికి కర్నూలు దగ్గర దగ్గరికి వచ్చినా నిద్రపోయినాడు అన్న.